ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో నవదుర్గల అవతారాల్లో ఐదవ అవతారం స్కందమాత అవతారం గురించి తెలుసుకుందాము. నవదుర్గల్లో ఐదో అమ్మవారైన skandamatadurgadevi అవతారాల్లో ఐదవ అవతారము. కార్తికేయుని మరో పేరు స్కంద నుంచి ఈ అమ్మవారికి పేరు వచ్చింది. నవదుర్గలలో ఒకటిగా స్కందమాత ఆరాధన నవరాత్రి ఐదవ రోజున జరుగుతుంది. నాలుగు చేతులతో ఉండే ఈ skandamatadurgadevi సింహ వాహనంపై ఉంటుంది. రెండు చేతులలో కమలాలు ఉంటాయి. ఒక చెయ్యి అభయముద్రలో ఉండగా స్కందుడు కుమారస్వామి ఆమె ఒడిలో కూర్చొని ఉంటాడు. ఈ అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకుందాము. ఈ అమ్మవారు మోక్ష, శక్తి, ఐశ్వర్యప్రదాయినిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవారు నిరక్షరాస్యులైన జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహ పర సుఖాలను ప్రసాదిస్తుందని ధ్యానుల విశ్వాసము. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరము, మనసు ఆమె మీదే లగ్నం చేయాలని దేవీ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తులకి లభిస్తాయి. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభతో ప్రకాశిస్తుంటారు. skandamatadurgadeviని పూజిస్తే జీవితం చివరిలో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణోక్తి. ఈ దేవి అగ్నికి ఆదిదేవత కూడా. స్కంద పురాణంలో కుమారస్వామి ఆవిర్భావం గురించి వివరంగా ఉంటుంది. శివపార్వతుల వివాహ అనంతరము ఎన్నో మన్వంతరాల కాలం సంతోషంగా గడుపుతూ ఉంటారు. వారిద్దరి శక్తి ఒకటైన తర్వాత వచ్చిన పిండము త్వరగా బిడ్డగా పుట్టాలని ఇంద్రుడు ఇతర దేవతలు కలిసి తారకాసునికి దొరకకుండా అగ్నిలో దాస్తారు. ఆ పిండంతో కలిసి అగ్ని ఒక గృహలో దాక్కుంటాడు. ఈలోపు శివ తేజస్సును భరించలేని అగ్ని గంగాదేవికి ఆ పిండాన్ని ఇచ్చేస్తాడు. ఆ తేజస్సును భరించలేని గంగాదేవి ఆ పిండాన్ని రెల్లు పొదల్లో విడిచిపెడుతుంది. అప్పుడు ఆ పిండాన్ని ఆరు కృత్తికలు పోషించగా కుమారస్వామి జన్మించాడు. కృత్తికలు జన్మనించిన ఆ తేజస్సు తనది కాబట్టి ఆ బిడ్డ తనవాడేనని పార్వతీదేవి కుమారస్వామిని కైలాసానికి తెచ్చుకుంటుంది. కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడని, రెల్లు పొదలో ఉన్నాడు కాబట్టి శరవణుడని పేర్లు వచ్చాయి ఆయనకు. అలా లోకమాత అయిన పార్వతీదేవి కుమారస్వామికి తల్లి అవుతుంది. పెరిగి పెద్దవాడైన కుమారస్వామికి తారకాసుడికి శివపార్వతుల బిడ్డైన తన వల్ల తప్ప మరణం లేదన్న విషయం తెలుసుకొని అతనిపై యుద్ధం ప్రకటించి దేవతల సేనకు అధ్యక్షుడై అతను సంహరించడానికి సిద్ధమవుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గా అవతారం పొంది కుమారస్వామిని దీవిస్తుంది. అలా దేవసేనకు అధ్యక్షుడైన తారకాసుర సంహారం చేస్తాడు కుమారస్వామి. తిరిగి శంభు నిశంభులతో యుద్ధ సమయంలో ఐదవ రోజున అమ్మవారు స్కందమాత దుర్గాదేవి అవతారంలో రణరంగానికి వెళ్ళి కొంతమంది అసురులను చంపుతుంది.